అందరికీ happy Ugadi.
Hello friends, good morning. Ugadi రోజు vlog అండి ఇది. అందరికీ మరొకసారి హ్యాపీ ఉగాది. బాగా సెలబ్రేట్ చేసుకున్నారా మీరు ఉగాది? ఈరోజు హరిగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. అందుకోసం అని చెప్పేసి తను వెళ్ళినప్పుడు లేస్తాను కదా, ఎటు ప్రేయర్ చేసి ఎదురొచ్చి పంపిస్తా కాబట్టి. అప్పుడు ఇంకా తన్ని వెళ్ళిపోయాక వచ్చి ఇవన్నీ నానపెట్టాను అన్నమాట. పరమాన్నం చేసుకుందామని చెప్పేసి పప్పు అంటే పచ్చనపప్పు, కొన్ని పెసలు, బియ్యం వేసి నానపెట్టేశాను. గారెల కోసం మినపప్పు నానపెట్టాను, బొబ్బర్లు నానపెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అవి కొంచెం నానిపోయాయి. మేము కొంచెం లేట్గా లేసామన్నమాట. ఏదైనా సరే పండగని ఇంకేమైనా కానీ హాలిడేస్ అయితే కనుక పిల్లలకి మేము చాలా లేటుగా లెగుస్తాం. నేను నిద్రకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. <laughs> టైం దొరికిందంటే నిద్రపోవడానికి ఎక్కువ ఇష్టపడతా. అందుకని అందులోనూ మార్నింగ్ లెగాలంటే అస్సలు లెగలేనండి నిజం చెప్పాలంటే. నైట్ ఎంతసేపన్నా మెలుకుంటా కానీ ఎర్లీ మార్నింగ్ చాలా మంచి స్లీప్ వస్తుంది నాకైతే. నెక్స్ట్ అయితే నేను నా స్టైల్లో ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఇది కొత్త చింతపండు నానబెట్టాను, దాన్ని కొంచెం వేసేసుకొని జ్యూస్ చేసి దాంట్లో వేప పూత, నెక్స్ట్ వచ్చేసి బెల్లం, తర్వాత పచ్చిమిర్చి వేసాను అన్నమాట కారం కోసం. ఇది మామిడికాయ ఒకరుగానే ఉంది, ఇది వేసేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసాను అన్నమాట. ఉప్పు మర్చిపోయాను, అందుకోసం అని చెప్పి ముందే ప్లేట్లు తెచ్చిపెట్టుకుంటాను అన్నీ కూడా, మళ్ళీ గుర్తుకొచ్చి వేసాను అన్నమాట. ఇలా సింపుల్గా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. తీపి, ఒగరు, చేదు, పులుపు, కారం అన్నీ ఎలా అయితే మనం వేసుకొని ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకున్నామో ప్రతి ఒక్కరి జీవితం అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఇవన్నీ ఉంటాయండి. అన్నిటినీ కూడా మనం అంటే ఏవైనా కొంతకాలమే, హ్యాపీనెస్ అయినా కొంతకాలమే, బాధ అయినా కొంతకాలమే, సంతోషమైనా దుఃఖమైనా లేకపోతే ఏదైనా అవి కొంతకాలమే ఉంటాయి. కాబట్టి అప్పుడు బాధపడాలి, అప్పుడు ఆనందపడాలి, అప్పుడు ఏదైనా వదిలేసేయాలి వెంట వెంటనే. ఇంక నెక్స్ట్ ఇంక పిల్లలిద్దరికీ తలస్నానాలు అవి చేయించానండి. ఇలా పండగనే కాదు, ఏదైనా హాలిడేస్ వస్తే మాత్రం వాళ్ళిద్దరికీ హెయిర్ కేర్ నేనే చూసుకుంటాను. అంటే తలస్నానం చేయడం, ఆయిల్ పెట్టడం, ఏమన్నా హెయిర్ ప్యాక్లు వేయడం ఇట్లాంటివి. నెక్స్ట్ ఉగాది పచ్చడి వాళ్ళిద్దరికీ వేసాను. మధ్య మధ్యలో అమ్మ కాల్ చేస్తుంది, అన్నయ్య కాల్ చేస్తారు, అందరు కాల్ చేస్తారు. హరి మెయిన్గా ఏమేమి చేస్తున్నారో అవి అడుగుతూ ఉంటారన్నమాట. ఇవన్నీ చేసుకునేసరికి చాలా లేటే అయ్యింది నిజం చెప్పాలంటే. ఇంతలోప కిడ్స్ బెడ్రూమ్లో, అదే బ్లూ బెడ్రూమ్లో ఏసీ కొంచెం కూలింగ్ రావట్లేదండి. అందుకోసం అని చెప్పేసి సర్వీస్ చేయించాము, అయినా కూడా రాలేదు. రిమోట్ ప్రాబ్లం అనుకున్నాం కానీ అది ఏదో ప్రాబ్లం అయింది, దాన్ని మార్పించడానికి పిలిపించుకున్నాం అన్నమాట. ఇప్పుడు 10,000 రూపీస్ ఏమో అయిందండి దానికి ఖర్చు. దాని బదులు కొత్త ఏసీ కొనుక్కుంటే బెటర్ కదా అంటే హరి అన్నారు, మళ్ళీ ఇవన్నీ పీకిచ్చి ఇవన్నీ చేయడం ఎందుకు, ఈసారికి ఇలా రిపేర్ చేయించేసుకుందాంలే, నెక్స్ట్ ఇయర్ ఆలోచిద్దాం అన్నారు. సరే తన ఆనందాన్ని ఎందుకు తన, అందులోనూ ఏంటంటే చాలా చాలా ఖర్చులు ఎక్కువైపోయాయండి. ఓ పక్క బిజినెస్ స్టార్ట్ చేశానా దానికే మనీ సరిపోవట్లేదు అనుకుంటే, మళ్ళీ ఓ పక్క ఇంట్లో వస్తువులన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. చిమ్నీ ఖరాబ్ అయింది, ఏసీ ఇట్లా అయింది. అంటే ఒక ప్రాబ్లం వస్తే అన్నీ వస్తాయి ఒకేసారి కదా. నాకు తెలిసి నాకైతే అలాగా వస్తాయి అనుకుంటా నేను. కానీ చాలామంది కూడా అట్లే అంటారు, ఒకసారి వస్తే అన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి వస్తాయని. <laughs> నెక్స్ట్ అందుకోసం అని చెప్పేసి కొంచెం సర్లే అని హరికి ఇచ్చేసాను అన్నమాట చాయిస్, లేకపోతే ఒప్పుకునేదాన్ని కాదు. నెక్స్ట్ ఇంకా పిల్లలు పచ్చడి తినేసాక కొంచెం రిలాక్స్ అయ్యారు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. తర్వాత ఆంటీ బొబ్బట్లు చేసుకున్నారన్నమాట, ఇంకా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పరమాన్నం చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ Ugadi.
Happy Ugadi.
<laughs> చెప్పు, చెప్పండి.
అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.
అన్నీ
నాకు మూడో దాన్ని చెప్తా. ఫస్ట్ కారం వచ్చింది.
తీపి చేదు ఒకరు అన్నీ తెలుస్తున్నాయి. నీకేమొచ్చింది?
ఫస్ట్ కారం,
నాకు ఫస్ట్ స్వీట్, తర్వాత అన్నీ వచ్చాయి.
సెకండ్ చేదు,
చేదు వచ్చింది, చేదు.
ఫోర్త్ స్వీట్,
నాకు స్వీట్ వచ్చింది.
మామిడికాయ, కొన్ని మామిడికాయలు తరిగి పెట్టాలి డాడీ కోసం.
థర్డ్ స్వీట్.
మంచిది నాన్న తాగితే అంతే.
అయితే ఇంకా చాలా నేర్చుకుని కూర్చొని
అంటే ఇవేవి మనం సపరేట్గా తినం కదా, అన్నీ కలిపి అందులోనూ కొత్త పూత అన్నమాట, కొత్త చిగురిస్తుంటుంది. అందుకని
సపరేట్గా తిన్నావా మమ్మీ?
వేపపోద్దంటవా?
మామూలుగా తింటాను మమ్మీ. అది మాత్రమే సపరేట్.
దీన్ని ఏం చదువుతున్నావు?
నాకెందుకు ఫస్ట్ ఫస్ట్ కారం వచ్చింది.
అన్నీ వస్తూ ఉంటాయి. అనిపెట్టుకో డాడీ కోసం.
ఇప్పుడు మమ్మీ వీడియో ఆపుతుంది, ఇస్తాను అనుకుంటా.
నువ్వా? అది నన్ను బొబ్బట్టు
మీ ఫోన్ చాలా ఇస్తాం.
పిండి బయట పెట్టుకో.
కొంతసేపు సరదాగా అలా కూర్చొని మాట్లాడుకున్నాం. మేము ముగ్గురం ఉంటే మాట్లాడుకుంటూనే ఉంటామండి. ఏదో ఒకటి అన్నమాట వస్తానే ఉంటాయి కదా! <chuckles> నెక్స్ట్ ఇంకా బొబ్బట్లయితే టేస్ట్ చేద్దామని చెప్పేసి అంటిచ్చారు కదా! ఇంక తినేస్తున్నాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తున్నారండి? రీసెంట్‌గా వీడియో పెట్టాను కదా! సో, ఎవరన్నా పార్టిసిపేట్ చేయకపోతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే ఇన్‌స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Amulya Collection25 అనే పేజ్‌ని. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు నాతో ఉండాలండి. ఇప్పటివరకైతే ఎవరితో నేను కొలాబరేషన్ చేయించలేదు. చాలామంది కొలాబరేషన్ చేయించండి అని అడుగుతున్నారు. ఎవరితో చేస్తే బావుంటుంది అనేది కూడా నాకు కొంచెం సజెస్ట్ చేయండి. ఫస్ట్ అయితే మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇది 3 డేస్ ఉంటది గివ్ అవే అనేది. 3 విన్నర్స్‌ని అనౌన్స్ చేసి మంచి జ్యువెలరీ అయితే మీకు షేర్ చేస్తాను. అంటే గిఫ్ట్‌గా పంపిస్తా అన్నమాట 3 విన్నర్స్‌ని. అంటే నా దగ్గర షాపింగ్ చేసుకోవాలి. అలాగే ఇన్‌స్టాగ్రామ్‌ని ఫాలో అవ్వాలన్నమాట. అమూల్య కలెక్షన్ పేజ్‌ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. నా దగ్గర ఆ ఇయర్ రింగ్స్ చూయించాను కదా! ఆ ఇయర్ రింగ్స్‌లో మీకు ఏదే నచ్చితే అది తీసుకోవచ్చు. 190 రూపీస్ అయినా, 150 అయినా ఏవైనా సరే. నిజం చెప్తున్నాను కదండీ! క్వాలిటీ మాత్రం చాలా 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 బావుంటాయి. గోల్డ్ కాదు అని మీరు చెప్పేంత వరకు ఎవరికి తెలీదు. అంత బావుంటాయి. ఎందుకంటే మైక్రో ప్లేటెడ్ గోల్డ్ కాబట్టి చాలా బావుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నేను పులిహోర చేస్తున్నాను. ఖచ్చితంగా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి ఎవరన్నా పార్టిసిపేట్ చేయకపోతే. ఈ డిస్క్రిప్షన్‌లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను నేను గివ్ అవే వీడియో. అలాగే ఐ బటన్‌లో కూడా ఇస్తాను. ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోని చూసి షాపింగ్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. విన్నర్స్‌ని నేను ఫ్రైడే అనౌన్స్ చేస్తాను. కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు నా దగ్గర షాపింగ్ చేసి. ఓకేనా? నెక్స్ట్ అయితే మామిడికాయ పులిహోర నాకు చాలా చాలా ఇష్టం. నాకే కాదు ఇంట్లో అందరికీ ఇష్టం. కానీ ఎప్పుడూ చేయను. ఉగాది రోజు మాత్రమే చేస్తానన్నమాట. కొత్త మామిడి పిందులు వస్తాయి కాబట్టి. పుల్లటి మామిడికాయలు అయితే బాగుండు. కొంచెం ఇవి అంత పుల్లగా ఏమనిపించలేదు కానీ తురిమేసరికి కొంచెం బాగానే ఉండే. ఇంకా పులిహోర అయితే ఇలా చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా! తినేయాలనిపిస్తుంది దీన్నే తీసుకొని. కానీ ఇంకా చెయ్యాలి. అన్నం <chuckles> ప్రిపేర్ చేసి ముందే ఆరబెట్టి పక్కన పెట్టానన్నమాట. అవునండి, మీరేం చేసుకున్నారు ఉగాదికి? మేమైతే మామిడికాయ పులిహోర, బొబ్బర్లు ఫ్రై చేశాను, పరమాన్నం చేశాను. గారెలు ఇంకా చేద్దామని చెప్పి నానబెట్టా కానీ ఇంకొద్దని చేయలేదన్నమాట. నెక్స్ట్ డేకు చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఆపేసాం అట్లా. ఇవన్నీ చేసుకున్నాను. దాంతోపాటు ఏంటంటే పక్కన ఆంటీ బొబ్బట్లు ఇచ్చారు. ఎదురింట్లో అక్క వచ్చేసి అన్నీ ఇచ్చారన్నమాట. పులిహోర, గారెలు, పూర్ణాలు, పరమాన్నం ఇవన్నీ ఇచ్చారు. అందుకోసం అని చెప్పేసి అవి సరిపోయాయి. ఇట్లా ఏమన్నా పండుగలొస్తే అందరూ అన్నీ షేర్ చేస్తారు కదా! బావుంటది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట అలా షేర్ చేసుకొని తినడం అట్లా. అంతే కదా! అప్పుడే కదా బావుంటది. నెక్స్ట్ వచ్చేసి పులిహోర చేసుకొని తింటున్నాం. నేనైతే పరమాన్నం అవన్నీ హరి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేద్దాంలే అనుకున్నాము. కానీ లవ్లీకి ఆకలేస్తూ ఉంటది మధ్య మధ్యలో, అందుకని చెప్పి కొంచెం చేశా అన్నమాట. మధ్య మధ్యలో ఏసిస్తూ తింటూ అట్లా ఉన్నాం. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మామిడికాయ పులిహోర. అందుకే మామిడికాయ పులిహోర వేసేసుకొని తినేస్తున్నాం. కొత్త నైటీ వేసుకున్నాను. యాక్చువల్లీ చీర కట్టుకుందాము, రీల్స్ చేసుకుందాము, ఏదన్నా ఉగాది ఆఫర్లో ఏదైనా జ్యువెలరీ కానీ శారీస్ కానీ షేర్ చేద్దాం అనుకున్నా కానీ అస్సలు టైమే సరిపోవట్లేదండి. ఎందుకంటే చాలా బట్టలు ఉండిపోయాయి, చాలా శారీస్ ఉండిపోయాయి. ఇంకా అవన్నీ కూడా నేను క్లియర్ చేసేస్తున్నాను. అమూల్య క్లాజెట్లో పెడుతున్నానండి శారీస్. చాలా చాలా అఫోర్డబుల్, 50% ఆఫ్కే ఇచ్చేస్తున్నాను అన్నమాట ఆఫర్ ప్రైస్కి. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కొత్త నైటీ మా ఆవిడ పండుగ రోజు కొత్త నైటీ వేసుకో.
ఎస్, కొత్త నైటీ పండుగ రోజు కొత్త నైటీ.
కొత్త శారీ లేవు, నేను కొత్త నైటీ.
కొత్త శారీ లేవు అని చెప్పలేదు, అంటే కొంచెం పని ఎక్కువ ఉండింది, దానికి తోడు ఏసీ రిపేర్ పర్సన్ వచ్చారు. సో ఇంకా
వాళ్ళు కూడా వాళ్ళదే, నీ పని కూడా.
హడావిడిలో ఇంకా ఏం బాగాలే కొత్త నైటీ.
బాగుంది.
ఏం 1000 రూపీస్, 1000 845 రూపీస్.
నేను రాగానే అడుగుతారనుకున్న హరి ఖచ్చితంగా అడిగారు. అయ్యో అయ్యో, ఇంకా శారీ కూడా చూపించాను అన్నమాట. ఆ శారీ కట్టుకుందాం అనుకున్నాను అని. అట్లీస్ట్ ఇప్పుడైనా కట్టుకో, రీల్స్ చేస్తా అన్నారు. ఎందుకులే వద్దు, ఇంకా చాలా పని ఉందని చెప్పేసి కామ్గా అయిపోయాను అన్నమాట. పిల్లలు బాగా మిస్ అయ్యారు ఈ రూమ్ని, వాళ్ళకి బాగా అలవాటు కదా ఈ రూమ్లో. మెయిన్గా లక్కీకి అదే చెప్పుకుంటున్నాం ఇక్కడ మేము. ఈ రూమ్లో టీవీ చూస్తాడు, హాల్లో టీవీ అసలు చూడవాడు. ఆ లోపలే చక్కగా ఏసీ వేసేసుకొని కంఫర్టబుల్గా ఆ టీవీ చూసుకుంటా ట్యాబ్ చూసుకుంటే ఇట్లా టైంపాస్ చేస్తాడన్నమాట కొంతసేపు ఉన్నంతసేపు. కానీ ఏసీ పాడైపోయేసరికి అందరం కలిసి కింద మేమిద్దరం పడుకుంటే పిల్లలిద్దరూ ఆ బెడ్ మీద ఇట్లా ఈ రూమ్లో పడుకోవాల్సి వచ్చింది. అందుకోసం ఇంకా వెంటనే రిపేర్ చేశాక ఆ రూమ్లోకి షిఫ్ట్ అయిపోయారన్నమాట హ్యాపీగా. పిల్లలిద్దరూ రిలాక్స్గా పడుకొని టీవీ చూసుకుంటున్నారు మంచిగా. ఈరోజు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఈరోజు రిలాక్స్గా పడుకోవచ్చు అని. <chuckles> నెక్స్ట్ ఇంకా పరమాన్నం చేసేస్తున్నానండి. ఇది ఆల్రెడీ మార్నింగ్ చేశాను, బట్ ఏంటంటే చల్లగా అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. కొంచెం బెల్లం అలాగే షుగర్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి హరి వచ్చి నాకు చేసుకుంటే అందరం ఒకేసారి తినొచ్చు కదా వేడిగా అని చెప్పి. అలా ఇంట్లో ఉంటే బాగుంటుంది పండగ పూట, లేదా ఏదన్నా హాలిడేస్ వచ్చినప్పుడు వీళ్ళు. అలా కాకుండా ఆఫీస్కి వెళ్ళిపోయారనుకోండి, ఏదో తెలియని ఇదిలా ఉంటుంది. ముందే నేను అసలు బాగా హరికి ఏం చెప్పాలబ్బా, మేమిద్దరమే కలిసి ఉండి బాగా అలవాటండి. ఇప్పుడు మార్నింగ్ టైంలో వెళ్ళిపోతుంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటా. చాలాసార్లు చెప్తూనే ఉంటా, నువ్వు మార్నింగ్ ఇంట్లో ఉండు, మార్చుకుంటావా లేదా టైమింగ్స్ అలా ఇలా అని చెప్పి సతాయిస్తూనే ఉంటాను. <chuckles> నాకు అలవాటైపోయింది అలాగా. ఇప్పుడు లోన్లీగా ఉండాలంటే ఉండలేనన్నమాట నిజం చెప్పాలంటే.
అవి చెయ్యి, ఇవి చెయ్యి, టీవీ చూసుకో, సినిమాలు చూసుకో, ఏమేమో చెప్తారు హరి రీల్స్ చేసుకో అని. బట్ ఇవన్నీ నువ్వు ఉండి చేసుకుంటే బాగుంటుంది, ఒక్కదాన్నే చేయాలంటే ఏదోలా ఉంది అంటుంటాను. ఎంతమంది అలా ఫీల్ అవుతూ ఉంటారు <laughs> కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంతమంది భలే ఉంటారండి లోన్లీగా. నేనైతే అస్సలు ఉండలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. నేను ఇంకా కూడా అలవాటు పడలేకపోతున్నాను. <laughs> బాగా బోర్ కొట్టేస్తది. హరి ఉంటే ఏంటంటే నాకేదైనా షూట్ చేయడానికి కానీ, లేకపోతే పని మెయిన్‌గా ఏమన్నా షేర్ చేసుకోవడానికి కానీ ఇద్దరం కలిసి చేసుకుంటాం. బట్ ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ 5:30కి వెళ్ళిపోయినప్పటి నుంచి మళ్ళీ 4 దాకా నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేయాలంటే నా వల్ల అవ్వట్లేదు అస్సలు. దానికి తోడు కొన్ని అయితే పెండింగ్ ఉండిపోతున్నాయి అన్నమాట. అట్లా పనుల కోసం అని కాదు, ఇద్దరు కలిసి చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది, ఒక్కరమే ఉండడం వేరుంటుంది కదా. అలా పరమాన్నం అయితే చేశానండి. ఇంకా లవ్లీ వెయిటింగ్ అన్నమాట, ఎప్పుడు వేసిస్తావు ఎప్పుడు వేసిస్తావు అని చెప్పి. ఇంక ఇక్కడ డ్రెస్ కూడా మార్చేసిందిలేండి. ఎలాగో ఈరోజు బుట్టలు అయితే పెట్టుకొని ఉంది. అండ్ చాలామంది జ్యువెలరీ షాపింగ్ చేశారు. Thank you so much అండి నిజంగానే మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి Amulya Collection25 అనే పేజ్ని. అలాగే యూట్యూబ్ ఛానల్స్లో కూడా నేను షేర్ చేస్తూ ఉంటున్నాను. ప్లేలిస్ట్లో ఉంటాయి, లేదంటే మీకు వీడియోస్లో అయినా ఉంటాయి, చెక్ చేయండి. అన్నీ శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ అన్నీ కూడా పెడుతున్నాను. ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా మీ లవ్ అండ్ సపోర్ట్తో బిజినెస్ ఇంకా మంచి మంచిగా గ్రోత్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మీరు కూడా అలాగే ఒకసారి కొన్న వాళ్ళకి తెలుస్తుంది దాని క్వాలిటీ ఎలా ఉందని. నిజం చెప్తున్నాను కదండి, 100% ప్యూర్ ఉంటాయి క్వాలిటీ. క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేదే లేదు. నెక్స్ట్ వచ్చేసి అలా హ్యాపీగా అందరం కలిసి స్వీట్ పొంగల్ తిన్న తర్వాత కొంతసేపు ఫోన్ మాట్లాడాను ఇంట్లో అమ్మ వాళ్ళతో. నెక్స్ట్ ఇంకా లక్కీకి లవ్లీకి మార్నింగ్ నుంచి స్వీట్లు ఇవి తిని బోర్ కొట్టిందో ఏమో, డాడీ బయట వెళ్ళి తిందాం అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి మేము మొన్న షాపింగ్కి వెళ్ళాము బట్టలు తీసుకోవడానికి ఈస్టర్ రోజు. అప్పుడు ఇక్కడ చూసామన్నమాట ఎం గ్రాండ్. దీంట్లో రోబో సర్వ్ చేస్తుంది అని ఉండేసరికి సరే పిల్లల్ని తీసుకెళ్తే సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకొచ్చామన్నమాట. బాగుందండి. అంబియన్స్ అవన్నీ ఏమంత అనిపించలేదు కానీ రోబో మాత్రం మంచిగా అనిపిస్తుంది. ఇది బాగా అనిపించింది, అందుకోసం అని చెప్పి ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. ఇంకా వీళ్ళు ఓ తెగ ఆర్డర్ చేసేటట్టు చూస్తారండి. అట్లనే ఏం కాకుండా ముందు పిల్లలకి ఇచ్చేస్తాం అన్నమాట. మీకు నచ్చినవి చెప్పండి, తర్వాత నేను చెప్తానని చెప్పి. వాళ్ళు మళ్ళీ నీకు నచ్చింది నువ్వు చెప్పు మమ్మీ అంటారు. ఇదిగోండి మాకు సర్వ్ చేయడానికి వచ్చింది రోబో. మేమేమో కొంచెం బిజీగా ఉండి షూట్ చేసుకోలేదు. మళ్ళీ అది వెళ్ళిపోయినప్పటికి ఇంక షూట్ చేశాను అన్నమాట. మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చింది కదా, అప్పుడు నేను షూట్ చేసుకున్నా. అది నేను రీల్ వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి. బాగా అనిపించింది. ఇక్కడ ఫుడ్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మేము స్టార్టర్స్లో చికెన్ మంచూరియా ఇచ్చుకున్నాం. అలాగే అపోలో ఫిష్ అనుకుంటా. తర్వాత లక్కీ కోసం ప్రాన్స్ కూడా తీసుకున్నాం. ఇంకా బిర్యానీ తినలేదు ఈసారి అయితే. పన్నీర్ బటర్ మసాలా తినేసి ఇంకా ఇంటికి వచ్చేసాం అన్నమాట హ్యాపీగా. కానీ చాలా బాగా అనిపించింది టైం అయితే. ఇంక పిల్లలైతే ఫుల్ హ్యాపీ. పైన హాయ్ చెప్తుంది లవ్లీ కింద. ఇక్కడేమో నేను హరి ఇద్దరం కలిసి మ్యాచ్ చూసుకుంటున్నాం అన్నమాట. ఐపీఎల్ ఎంతమంది ఫాలో అవుతున్నారండి? నేనే హరి అయితే బెట్టింగ్లు వేసుకుంటూ ఉంటాము మేమిద్దరం. వేరే వాళ్ళతో కాదులేండి, మేమిద్దరం వేసుకుంటాం. నేను విన్ అయితే మాత్రం హరి అస్సలు ఇవ్వరు నాకు మనీ. తను విన్ అయితే మాత్రం ఖచ్చితంగా తీసేసుకుంటారన్నమాట నాతో. బాగుంటుంది సరదాగా నిజం చెప్పాలంటే. ఇది చాలా సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్య కంటిన్యూ అవుతుందిలేండి. మేమిద్దరం బెట్టింగ్లు వేసుకుంటూ ఉంటాం. అంటే పర్టికులర్గా ఒక టీం అని కాదు, ఎవరు ఆడుతుంటే వాళ్ళకి. అంటే ఇప్పుడు సపోజ్ ఈరోజు హైదరాబాద్ ముంబై ఆడుతున్నారు కదా, హరి ముంబై ఇండియన్స్, నేను హైదరాబాద్, అలా ఎవరు గెలుస్తారంటే అలా అలా అనుకుంటాం అన్నమాట. ఎంతమంది ఐపీఎల్ని ఫాలో అవుతున్నారు అండ్ మీకు ఏ టీం ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ అయితే ఇది ఇవాల్టి vlog. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా మంచి టైం స్పెండ్ చేసాము ఈ రోజంతా కూడా, అన్నీ మంచిగానే అనిపించాయి. కానీ చాలా అలసట అనిపించింది అంతే. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే నా దగ్గర మీరు బోల్డ్ అని షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్.